ప్రపంచ దేశాలు అమెరికానే ఎందుకు పవర్ఫుల్ దేశంగా చూస్తున్నాయంటే దానికి ముఖ్య కారణం ఆ దేశం దగ్గర ఉన్న బంగారం. ఒక దేశం దగ్గర బంగారమే ఆ దేశాన్ని ప్రపంచం ముందు పవర్ఫుల్ గా నిలబెడుతుంది. అందుకే బంగారం కొనుగోలు విషయంలో డబ్బులుంటే చాలు బంగారం కొనేయాలనుకునే ఆడవాళ్లలాగా ప్రపంచ దేశాలు కూడా పోటీ పడుతున్నాయి. ఇక ఇలాంటి టైంలోనే ఇప్పుడు ఇండియా సడన్ గా లండన్ లో ఉన్న తన వంద టన్నుల బంగారాన్ని సీక్రెట్ గా తెచ్చుకోవడంతో శత్రు దేశాల్లోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. అయితే ఇంత సడన్ గా ఇండియా బంగారాన్ని ఎందుకు తెచ్చుకుంది? అయినా మన బంగారం లండన్ లో ఎందుకుంది? తీసుకొచ్చిన వంద టన్నుల బంగారంతో ఇండియా ఏం చేయబోతోంది? త్వరలోనే ఇండియా పవర్ఫుల్ గా మారనుందా? అసలు మన దగ్గర మొత్తం ఎంత బంగారం ఉంది? ప్రపంచానికి లీడర్ అవ్వడానికి బంగారానికి ఉన్న లింక్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రపంచవ్యాప్తంగా గత కొద్ది నెలలుగా జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే దేశాల మధ్య పెద్ద పెద్ద మార్పులే జరుగుతున్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. వీటి వల్ల ఒకప్పుడు ఆర్థికంగా చాలా బలంగా ఉండే దేశాలు చిన్నగా బలహీనపడుతున్నాయి. కానీ మన ఇండియా చిన్నగా తన ఆర్థిక బలాన్ని పెంచుకుంటోంది. మన రిజర్వ్ బ్యాంక్ కీలక పాత్ర వల్లే ఇప్పుడు మన దేశ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతోంది. అయితే మన రిజర్వ్ బ్యాంక్ ఇండియాని ఆర్థికంగా మాత్రమే కాదు, ఇండియా బంగారు నిల్వల్ని పెంచుకోవడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తోంది. ఏ దేశం దగ్గర ఎక్కువ బంగారం ఉంటే వాళ్లే పవర్ఫుల్ అని మిగిలిన దేశాలు భావిస్తాయి. అందుకే అన్ని దేశాలు ఎక్కువ బంగారు నిల్వల్ని పెంచుకోవడానికి ట్రై చేస్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ తీవ్ర ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు ఈ బంగారమే ఆ దేశాల్ని కాపాడుతుంది. కాబట్టి ఇండియా కూడా ఎక్కువ బంగారు నిల్వల్ని పెంచి పవర్ఫుల్ చేసేందుకు రిజర్వ్ బ్యాంక్ ట్రై చేస్తోంది. ఇక మన ప్రస్తుతం రిజర్వ్ బ్యాంక్ లో ఎనిమిది వందల యాభై నాలుగు టన్నుల బంగారు ఉంది. అయితే రీసెంట్ గానే విదేశాల్లో ఉంచిన మన బంగారాన్ని ఇండియా సక్సెస్ఫుల్ గా వెనక్కి తీసుకొచ్చేసిందని సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం చివరి నాటికి విదేశాల్లో ఉన్న మన వంద టన్నుల వంద పాయింట్ ముప్పై రెండు టన్నుల బంగారాన్ని రిజర్వ్ బ్యాంక్ ఇండియాకి తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. మన బంగారం వేరే దేశాల్లో ఎందుకుందంటే కొన్ని సెక్యూరిటీ కారణాల వల్ల చాలా దేశాలు తమ బంగారాన్ని విదేశీ బ్యాంకుల్లో నిల్వలు చేస్తాయి. కానీ గత కొద్ది సంవత్సరాలుగా ప్రపంచ బ్యాంకింగ్ వ్యవస్థలో డాలర్ ప్రభావం మారుతూ ఉండడం వల్ల ఇంటర్నేషనల్ పాలిటిక్స్ లో తీవ్రమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఇక అమెరికాలో రీసెంట్ గా జరుగుతున్న రాజకీయ అస్థిరత, వాణిజ్య పన్నులు, ఇతర దేశాల మీద అధికంగా విధిస్తున్న జీఎస్టీలు, అలాగే ఇతర దేశాలతో నడుస్తున్న కోల్డ్ వార్ వల్ల అమెరికాలో ఆర్థిక మాంద్య భయాలు పెరిగాయని మనీ కంట్రోల్ ఒక నివేదిక ఇచ్చింది. దాంతో ప్రపంచంలోనే అత్యంత బంగారు నిల్వలున్న దేశంలోనే ఇలాంటి పరిస్థితులు నెలకొనడంతో విదేశాల్లో ఉంచిన తమ బంగారం భద్రంగా ఉందనే ఆందోళన మిగిలిన దేశాల్లో మొదలయ్యాయి. ఇక అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఎప్పుడైతే చైనా ఇండియాని ఇతర దేశాల మీద ఎక్కువగా అయితే ట్యాక్సులు విధించడం మొదలుపెట్టాడో అప్పటి నుండే బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లో ఉంచిన బంగారం యొక్క భద్రతపై ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. దాంతో ఆ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లో బంగారాన్ని దాచిన దేశాలు వెంటనే అక్కడి నుంచి బంగారాన్ని అమెరికాలోని సురక్షిత బ్యాంకులకు షిఫ్ట్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో లండన్ లో ఉన్న బ్యాంకులలో బంగారం కొరత వచ్చేసింది. ఆయా దేశాలతో పాటు ఇండియా కూడా ఆ బ్యాంకులో వచ్చినటువంటి బంగారాన్ని వెనక్కి తెచ్చుకోవాలని డిసైడ్ అయింది. దానిలో భాగంగానే మన Reserve Bank, Bank of England మరియు యూరోప్లోని కొన్ని బంగారు నిల్వ కేంద్రాల నుంచి రెండు వేల ఇరవై ఐదు దశల వారీగా వంద పాయింట్ ముప్పై రెండు టన్నుల బంగారాన్ని ఇండియాకు తీసుకొచ్చింది. ఈ బంగారాన్ని ఇండియా నాగ్పూర్లోని ఆర్బీఐ ఖజానాలో అత్యంత భద్రత మధ్య ఉంచింది అంటూ రిపబ్లిక్ బిజినెస్ నివేదిక ప్రకారం వెల్లడవుతుంది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన భారతదేశంలో ఎన్నో ఇబ్బందులు ఏర్పడి ఆర్థికంగా వెనకబడినప్పుడు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్ మరియు కొన్ని ఇతర విదేశీ సంస్థల సహాయంతో భారత్ తన అరవై ఏడు టన్నుల బంగారాన్ని తాకట్టు పెట్టింది. ఇక తాకట్టు పెట్టగా వచ్చిన డబ్బుతో ఆ తరువాత ఆర్థిక దేశంగా భారతదేశం ఆర్థికంగా కోలుకుని మళ్లీ చిన్నగా తన బంగారు నిల్వల్ని పెంచుకుంటూ వచ్చింది. అయితే బంగారం అనేది చాలా ఖరీదైంది కాబట్టి అప్పట్లో మన భారతదేశంలో ఈ బంగారం ఉంచడానికి కావలసిన సురక్షితమైన లాకర్స్ లేకపోవడంతో మనం మన బంగారాన్ని కొంత బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లో, ఇంకొంత యూరోపియన్ బ్యాంకుల్లో భద్రపరిచాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు లెక్కల ప్రకారం మన రిజర్వ్ బ్యాంక్ వద్ద ఎనిమిది వందల యాభై నాలుగు టన్నుల బంగారు నిల్వలున్నాయి. ఇక వీటిలో ఐదు వందల పదమూడు టన్నుల బంగారం మన దేశంలోని రిజర్వ్ బ్యాంకు సంబంధించిన కొన్ని సీక్రెట్ ప్లేసుల్లో ఉండగా మిగిలిన మూడు వందల నలభై ఎనిమిది టన్నుల బంగారం ఈ రోజు కూడా విదేశాల్లోనే భద్రంగా ఉంది. ఇక ఈ మూడు వందల నలభై ఎనిమిది టన్నుల బంగారం నుండే మనం ఇప్పుడు వంద పాయింట్ ముప్పై రెండు టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మరియు యూరోపియన్ బ్యాంకుల నుంచి తీసుకొచ్చాం. దాంతో ప్రెసెంట్ భారతదేశంలో ఉన్న బంగారం ఐదు వందల పదమూడు టన్నుల నుంచి ఆరు వందల పదమూడు పాయింట్ ముప్పై రెండు టన్నులకు చేరింది. ప్రపంచ దేశాల మధ్య జరుగుతున్న కొన్ని అనిశ్చిత కారణాల వల్ల అమెరికా ఆర్థిక పరిస్థితి మందగిస్తూ రాజకీయంగా కూడా అక్కడ పరిస్థితులు మారిపోతూ వస్తున్నాయి. అయితే వీటి వల్ల డాలర్ రేటు పడిపోయే ప్రమాదం ఉంది. దాంతో ప్రపంచంలోకెల్లా అమెరికా ఆధిపత్యం తగ్గిపోతూ ఉంది. దాంతో డాలర్ ఉనికికే ప్రమాదం పొంచి ఉండడంతో అమెరికాలోని ప్రముఖ ఆర్థిక నిపుణులు డాలర్ ఆధిపత్యాన్ని నిలబెట్టే పనిలో పడ్డారు. ఇక ప్రస్తుతం డాలర్తో పోలిస్తే మన రూపాయి చాలా బలహీనంగానే ఉంది. దాన్ని నియంత్రించడానికే మన ఇండియా కావాల్సిన అన్ని చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగానే మన భారతదేశం తన బంగారాన్ని వెనక్కి తెచ్చుకుంది. దీనివల్ల ఇంటర్నేషనల్ పాలిటిక్స్ లో మరియు కరెన్సీ ఇండెక్స్ లో భారతదేశం తన పాత్రని బలోపేతం చేసుకుందనే చెప్పొచ్చు. అలాగే మన రిజర్వ్ బ్యాంక్ చేసిన ఈ పని వల్ల మన శత్రు దేశాలు షాక్ అయిపోయాయి. మన దగ్గరున్న బంగారానికి సంబంధించి కొంత ఫుటేజ్ ని మన రిజర్వ్ బ్యాంక్ అన్లాక్ డాక్యుమెంట్స్ లో చూపించింది. అక్కడ ఎన్నో కోట్ల విలువైన బంగారు ఇటుకలున్నాయి. ఇక్కడున్న ఒక్కో బంగారు ఇటుక బరువు దాదాపు పదిహేను కిలోలుంటుంది. దాంతో ఈ దృశ్యాలు చూసిన మన శత్రు దేశాలకి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇక ఇండియాతో పాటు చాలా దేశాలు తమ బంగారు నిల్వల్ని విదేశాల నుంచి తిరిగి తెచ్చుకుంటున్న టైంలో వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ప్రకారం ప్రపంచ దేశాల బంగారు నిల్వల లెక్కలను ఒక్కసారి గమనిస్తే అందరికంటే ఎక్కువగా ఎనిమిది వేల నూట ముప్పై నాలుగు టన్నుల బంగారంతో అమెరికా మొదటి స్థానంలో ఉంది. ఇక ఆ తర్వాత మూడు వేల మూడు వందల యాభై రెండు టన్నుల బంగారంతో జర్మనీ రెండవ స్థానంలో ఉంది. ఆ తర్వాత ఇటలీ రెండు వేల నాలుగు వందల యాభై రెండు టన్నుల, ఫ్రాన్స్ వద్ద రెండు వేల నాలుగు వందల ముప్పై టన్నులు, చైనా దగ్గర రెండు వేల రెండు వందల అరవై ఐదు టన్నులు, స్విట్జర్లాండ్ వద్ద వెయ్యిన్ని నలభై టన్నులు, జపాన్ వద్ద ఎనిమిది వందల నలభై ఆరు టన్నులు, నెదర్లాండ్స్ వద్ద ఆరు వందల పదమూడు టన్నులు, టర్కీ దగ్గర ఐదు వందల తొంభై ఆరు టన్నుల బంగారం ఉండగా ఎనిమిది వందల యాభై నాలుగు టన్నుల బంగారంతో మన ఇండియా ఈ లిస్ట్లో ఏడవ స్థానంలో ఉంది. అయితే ఇదంతా భారత బ్యాంకులో దాచిన బంగారం మాత్రమే. అదే మన అడాల దగ్గరున్న బంగారాన్ని కూడా ఈ లిస్టులో చేర్చామంటే ఇండియా ప్రపంచంలోనే నంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.